Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
A P రాజకీయాల్లో సామాజిక వర్గాల వారీగా చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గం వైసీపీ వైపు ఉంటే కమ్మ వర్గం టీడీపీకి అనుకూలంగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎటొచ్చి జనాభాలో ముందున్న కాపుల పరిస్థితే ఎప్పుడూ తర్జన భర్జనగా ఉంటోంది. తాజా లెక్కల ప్రకారం కాపులు, బలిజలు మొత్తంగా జనాభా యాభై రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది ఉన్నారు. వీరి ఓటు బ్యాంకు సుమారు నలభై రెండు లక్షలకు పైగానే ఉంది. దీంతో వీరు ఎప్పుడు ఎన్నికల్లో కీలక పాత్రనే పోషించుకుంటున్నారు. గడిచిన రెండు ఎన్నికలను తీసుకుంటే రెండు వేల పద్నాలుగులో గుండగుత్తగా కాపులు టీడీపీకి అనుకూలంగా ఉన్నారు. దీనికి కారణం అప్పట్లో కూటమిగా బరిలో ఉన్న టీడీపీ బీజేపీకి పవన్ కళ్యాణ్ తన పార్టీ జనసేనను పెట్టుకున్న పోటీలో లేకుండా మద్దతు ప్రకటించారు. దీంతో ఆయన చెప్పినట్టుగా కాపులు టీడీపీకి మద్దతు ప్రకటించారు. ఫలితంగా కాపుల బెల్టుగా ఉన్న తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో టీడీపీ విజయం నల్లేరుపై నడకే అయింది. ఇది ఆ పార్టీని అమలులోకి తెచ్చింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం ఆ సీన్ మారింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన కాపు ఉద్యమం, ప్రభుత్వం నుంచి సరైన హామీలు లభించకపోవడంతో ఆ ఎన్నికల్లో కాపులు వైసీపీకి జైకొట్టారు. దీంతో ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ మెజారిటీ స్థానాలు గెలుచుకుంది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో కాపులు ఎటువైపు నిలుస్తారు అనేది అందరికీ ఆసక్తిగా ఉంది. ఈ విషయాన్ని పరిశీలిస్తే కొన్నాళ్ల కిందటి వరకు తటస్థంగా ఉన్న కాపులు ఇటీవల కాలంలో జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. మరొక వైపు కూటమిలోనే కాకుండా టీడీపీలోనూ పవన్ కు ప్రాధాన్యం పెరిగింది. చంద్రబాబు తర్వాత ఎవరు అంటే నిన్న మొన్నటి వరకు నారా లోకేష్ పేరు వినిపించింది. కానీ ఇటీవల కాలంలో నారా లోకేష్ ను తప్పించి తగ్గించి పవన్ కు ప్రాధాన్యం పెంచుతున్నారు. మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలోనూ, గతంలో జరిగిన తాడేపల్లిగూడెం ఉమ్మడి సభలోనూ, ప్రధాని పాల్గొన్న చిలకలూరిపేట సభలోనూ నారా లోకేష్ ను తప్పించారు. ఈ స్థానంలో పవన్ ను చేర్చారు. ఇది కాపులకు ఆశించిన మేరకు సంతృప్తినిచ్చింది. దీంతో రేపు ప్రభుత్వంలోనూ పవన్ కీలకంగా మారనున్నారని వారు బలంగా విశ్వసిస్తున్నారు. మొత్తంగా చూస్తే మారుతున్న పవనాలకు అనుకూలంగా జనసేన, టీడీపీ వ్యవహరిస్తూ ఉండడం, తనకు ప్రాంతంలోని పెద్దలతోనూ మంచి స్నేహం ఉందని చెప్పడం ఏర్పాటు కాపులు టీడీపీ వైపు, కూటమి వైపు నిలబడేలా చేస్తున్నాయని అంటున్నారు.